హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. ఎంతో కమ్మగా ఉండే గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ గోంగూర, పుదీనా, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ నేను కడిగి సిద్ధంగా పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం సరిపోతుంది ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ దాంట్లో కొన్ని ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. కొంచెం హీట్ ఎక్కితే చాలు ఆయిల్, బాగా హీట్ ఎక్కితే ఎండుమిర్చి మా నల్లగా అయిపోతాయి. తర్వాత ఉల్లిగడ్డలు యాడ్ చేసుకోండి. కొంచెం ఎండుమిర్చి వేగిన తర్వాత ఉల్లిగడ్డలు, కొన్ని ఎల్లిగడ్డలు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా వేగేటట్టు వేయించుకోండి. నూనెలో మంచిగా వేగాలి. వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు గోంగూర పచ్చడిలో ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి కరివేపాకు. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కరివేపాకు మంచిగా వేగేటట్టు వేయించుకోండి. తర్వాత కొన్ని పల్లీలు పల్లీలు ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేకుంటే మీ ఇంట్లో ముందే వేయించి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా వేసుకొని మంచిగా మిక్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పుదీనా పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉన్నది కాబట్టి వేసుకున్నా. అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. మళ్ళీ ఒకసారి ఇవన్నీ మంచిగా నూనెలో మగ్గేటట్టు మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కలర్ కోసం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. ఇవన్నీ మంచిగా వేగాలి నూనెలా. చూసిరా మంచిగా వేగినాయి కదా. వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాం. ఇప్పుడు తీసుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత మనం ముందే గోంగూర కడిగి పెట్టుకున్నాం కదా, అదే గిన్నెలో గోంగూర కూడా యాడ్ చేసుకోండి. గోంగూర యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని టమాటాలు యాడ్ చేసుకోండి. టమాటాలు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే టమాటాలు లేకపోతే చింతపండు అయినా యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. అవి మంచిగా కొంచెం మూత పెట్టుకొని ఉడికించుకున్నాం. ఉడి చూసిరా మంచిగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం. దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా కొద్దిసేపు మంచిగా ఉడకాలి. అవన్నీ గోంగూర టమాటాలు మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించి చూసిరా మంచిగా ఉడికింది కదా. ఉడికి ఆ వాటర్ మొత్తం ఇనికేటట్టు అవసరం లేదు, ఎందుకంటే వేరే వాటర్ యాడ్ చేయం కాబట్టి కొన్ని వాటర్ ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ అవన్నీ ఉన్నాయి కదా, ఎండుమిర్చి, పల్లీలు అవన్నీ మిక్సీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ దాంట్లో కొంచెం జీలకర్ర, కొన్ని ఎల్లిగడ్డలు కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఎల్లిగడ్డలు, కొంచెం సాల్ట్ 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 వేస్తే తొందరగా మెదుగుతుంది కాబట్టి సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. కొంచెం మెత్తగానే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నాం కదా టమాటాలు గోంగూర, అది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రెడీ అయిపోయింది మన గోంగూర పచ్చడి. పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి, ఇలా ట్రై చేయండి. బాయ్.